Additional Collector Revenue Doctor Shri Raj అవుతుంది. దయచేసి అందరూ ఏ రకంగా ఉంటుందనేది ర్యాలీ తోటి చూపించాలి. ఎందుకంటే ఈ యొక్క ర్యాలీ యొక్క వీడియో కానీ ఫొటోస్ అన్నీ కూడా మన స్టేట్కు పోవడం జరుగుతుంది. దయచేసి అందరు కూడా సక్సెస్ఫుల్ చేయాలి ప్రోగ్రామ్ను. ఈ ప్రోగ్రామ్కు మన అడిషనల్ కలెక్టర్ రాజా గౌడ్తో పాటుగా మన సార్, అదేవిధంగా Deputy DM&HO Srinivas sir, program officers, IMA మరియు శ్రీనివాస్ రెడ్డి గారు మరియు నర్సింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్ యొక్క నమస్కారాలు. మన యొక్క వైద్య ఆరోగ్య శాఖ మెడికల్ ఆఫీసర్స్, మిగతా సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, సంకల్పం ముందు హెచ్ఐవి ఓడిపోతుంది. అందరూ అనాలి ఒకసారి. అనుమానం.
నేను నేటి కార్యక్రమం ఇచ్చేసి సభికులందరూ, ఎయిడ్స్ అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి. దానిలో మొత్తం మీనింగ్ ఉంటుంది. ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు, ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి. ఇతర స్త్రీలతో సెక్షువల్ సంపర్కం పెట్టుకోకూడదు. ఇతర స్త్రీలతో సెక్షువల్ సంపర్కం పెట్టుకోకూడదు. అవి రెండు ఇంపార్టెంట్. దాంతో కాబట్టి మనందరూ కూడా దానికి సమాచారం ఇచ్చేయాలి. దయచేసి మీరందరూ కూడా ఈ స్లోగన్స్ అన్నాను అందరికీ బాగుంటుంది. హెచ్ఐవి వ్యాధిని అరికడతాం. హెచ్ఐవి వ్యాధిని.
ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు.
వద్దు, హెచ్ఐవి లేని జీవితం ముద్దు. దాంపత్యంలో దాపరికం వద్దు, దాంపత్యంలో దాపరికం వద్దు. చేయి చేయి కలుపుదాం, హెచ్ఐవిని నిర్మూలిద్దాం. చేయి చేయి కలుపుదాం, సంకల్పం ముందు, చేయి చేయి కలుపుదాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, హెచ్ఐవి గురించి చర్చిద్దాం. నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, హెచ్ఐవి గురించి చర్చిద్దాం. అపరిచిత శృంగారం, ఎయిడ్స్ వ్యాధితో ఆలింగనం. అపరిచిత శృంగారం, ఎయిడ్స్ వ్యాధితో ఆలింగనం. ఎయిడ్స్ వ్యాధి
హెచ్ఐవిని తరిమి కొడదాం.
చేయి చేయి కలుపుదాం.
హెచ్ఐవిని నిర్మూలిద్దాం.
నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, ఎయిడ్స్ గురించి
ఎయిడ్స్ గురించి చర్చిద్దాం.
చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం.
జాగ్రత్తలు తీసుకోవాలి. సమాజంలో ఇలాంటి తప్పులు అసలే చేయకూడదు. మన వల్ల ఇంకో నలుగురికి నష్టం జరిగేటువంటి పనులు చేయవద్దని వారు తెలియజెప్పడం జరిగింది. ఎయిడ్స్కు ఎలాంటి మందు లేదు, కేవలం నివారణ మాత్రమే ఉంటుందని వారు చెప్పడం జరిగింది. దీని పట్ల
క్షణకాలం క్షణిక సుఖం కోసం కాలు జారితే అది హెచ్ఐవి రూపంలో మనిషిని జీవితాంతం వెంటాడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో పాల్గొంటున్నటువంటి వారి సిబ్బందికి మరియు డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ దీనిపై ఒక మంచి పాట మా మిత్రుడు ప్రవీణ్ గారు వినిపిస్తారు.
మత్తెక్కించే మకరందాలను వెదజల్లే పువ్వు, మత్తెక్కించే మకరందాలను వెదజల్లే పువ్వు, మత్తెక్కి తాడబోకురా మొగిలి పొదల నీవు, మత్తెక్కించే మకరందాలను వెదజల్లే పువ్వు, మత్తెక్కించే మకరందాలను వెదజల్లే పువ్వు, మత్తెక్కించే మకరందాలను వెదజల్లే పువ్వు.
కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈ యొక్క ర్యాలీ నిర్వహించి ప్రజల్లో అవగాహన కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ యొక్క ర్యాలీని అడిషనల్ కలెక్టర్ గారు జెండా ఊపి ప్రారంభించారు. ముఖ్యంగా మనం గత దాదాపు 88 నుండి కూడా ఈ యొక్క ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఒకసారి బాడీలో ప్రవేశిస్తే ఇన్ఫెక్షన్ పూర్తిగా పోదు, దాన్ని నివారించే మార్గం లేదు కనుక ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయడానికే మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క 2030 వరకు ఈ యొక్క ఎయిడ్స్ వ్యాధిని అరికట్టాలనేది గవర్నమెంట్ యొక్క లక్ష్యం. మనందరం తలుచుకుంటే దాన్ని సాధించగలుగుతాము. ఎవరికైతే హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఉందో వారి నుండి ఇతరులకు సోకకుండా జాగ్రత్తలు తీసుకుంటే ఈ యొక్క వ్యాధి వ్యాప్తిని మనం నిరోధించగలుగుతాము. దానికి చాలా సింపుల్ అండి. ఎవరైతే ముఖ్యంగా మనందరం కూడా మన యొక్క హెచ్ఐవి స్టేటస్ తెలుసుకోవాలి. దాని కొరకు మా యొక్క ప్రతి సబ్ సెంటర్లో, పిహెచ్సిలో, సిహెచ్సిలో, డిస్టిక్ అన్నిట్లలో కూడా ఈ యొక్క టెస్టులు చేస్తున్నారు. ఒకసారి హెచ్ఐవి పాజిటివ్ నిర్ధారణ అయితే భయపడాల్సిన అవసరం లేదు. దాని గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దానికి ఎలా ఉంటే మన లైఫ్ బాగుంటుందో అవన్నీ కూడా మీకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఒకసారి హెచ్ఐవి పాజిటివ్ వచ్చినంత మాత్రాన జీవితం అయిపోయినట్టు కాదు. దయచేసి గమనించండి. మన ఆరోగ్యకరమైనటువంటి జీవనశైలిని అవలంబిస్తే మిగతా వారిలాగా నార్మల్గా బతకొచ్చు. ఏఆర్టీ మందులు కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి, గవర్నమెంట్ ఉచితంగా ఇస్తున్నది. మనకు జగిత్యాలలో ఒక ఏఆర్టీ సెంటర్ ఉంది. అదేవిధంగా లింక్ ఏఆర్టీ సెంటర్ అని మనకు మెట్పల్లి మరియు కోరుట్లలో కూడా ఉన్నాయి. మిగతా అన్ని ఫెసిలిటీస్లో కూడా ఫెసిలిటీ బేస్డ్ ఐసిటీసీ సెంటర్స్ పనిచేస్తున్నాయి. మీ కొరకు సేవలు అందించడానికి అందరూ అవైలబుల్ ఉన్నారు.
దయచేసి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మీ యొక్క హెచ్ఐవి స్టేటస్ తెలుసుకోండి. హెచ్ఐవి పాజిటివ్ వస్తే మాత్రం దానికి సంబంధించిన జాగ్రత్తలు, మందులు ఇవ్వడం జరుగుద్ది. దాని తర్వాత ఒక జీవితం నార్మల్గానే మనం బతకొచ్చు. మీ అందరు హెచ్ఐవి ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారికి ఒక విజ్ఞప్తి అండి, దయచేసి మీ ద్వారా ఇంకొకరికి ఈ వ్యాధి సంక్రమించకుండా జాగ్రత్తలు తీసుకోండి. అలా అయితే మీ ఆ వ్యాధిని అరికట్టగలుగుతాము. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం ప్రజల్లో అవగాహన కల్పించడము, ఈ యొక్క ఎయిడ్స్ వ్యాధిని అరికట్టడం. దానికి మీరందరి సహాయం నాకు అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. Thank you.
86 నుంచి ఈ ఎయిడ్స్ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ రోజు కూడా ట్రీట్మెంట్ లేకుండా, ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. So prevention is better than cure అనేటువంటి నానుడి క్రమము ప్రజల్లో, దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజల్లో అవేర్నెస్ పెంచడానికి దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మన జిల్లాలో కూడా ఈ ర్యాలీ ఏదైతే ఉందో దాన్ని నిర్వహించుకుంటున్నాము. సో ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ, ముఖ్యంగా యువతకు నేను ఇచ్చేటువంటి విజ్ఞప్తి, అదేవిధంగా సలహా ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఎయిడ్స్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకొని మీ కుటుంబాలను, అదేవిధంగా సొసైటీని, ప్రభుత్వాన్ని కూడా ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిందిగా, మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.